Hello my friends, ఈరోజు మనం విలువల గురించి మాట్లాడుకుందాం. విలువలంటే పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళు ఇచ్చే విలువ ఉంటుంది, ఆఫీసర్లకి కింద వాళ్ళు ఇచ్చే విలువ ఉంటుంది. లేదు వయసులో తెలిసినా తెలవకపోయినా వేరే వాళ్ళైనా మనం వాళ్ళకి విలువ ఇవ్వాలి, ఆ విలువ వేరే ఉంటుంది. ప్రతి దానికి విలువ, ప్రతి వస్తువుకి విలువ, ప్రతి మనిషికి విలువ, ప్రతి దాన్ని మనం విలువగా చూస్తే బాగుంటుంది. అలాగే పెద్దవాళ్ళు, మన ఇంట్లో పెద్దవాళ్ళు అయితేనేమో క్యాజువల్గా గౌరవంగానే పిలుస్తాం, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి అలవాటు అవుతుంది కాబట్టి. అదే బయట వాళ్ళని వచ్చేసరికి వయసును బట్టి పిలవాలి. పెద్దవాళ్ళు బాగా పెద్దవాళ్ళు అయితే బాబాయ్ గారనో, లేదా ఒక వయసు ఉంటే అంకులనో, లేదు బాగా ముసలాళ్ళు అయితే తాతగారనో, ఇలా వయసును బట్టి మనం పిలిచినప్పుడు వాళ్ళకి మనసులో చాలా సంతోషంగా ఉంటుంది. ఇవాళ ముసలాళ్ళైనా తలకు రంగేసుకున్నా కానీ ఆ ముఖంలో వచ్చేసు ఆల్రెడీ మనకు కనపడుద్ది ఏ వయసు అనేది. అంత తెలివి తక్కువగా ఎవరు ఉండట్లేదు ఈ రోజుల్లో. కాబట్టి వయసుకి విలువ ఇవ్వండి. అలాగే టీచర్స్ ఉన్నారు, చిన్నపిల్లల కాడ నుంచి పిల్లలకి టీచర్స్ని ఎలా పిలవాలి అనేది మనం మన ఇంట్లో మనం నేర్పించాలి. స్కూళ్ళల్లో ఇప్పుడు చూస్తున్నాము చాలా పద్ధతులు మారిపోయినాయి. పిల్లలు ఇవాళ చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. సార్ని పిలిచే విధానానికి కూడా చాలా తేడాలు వచ్చినాయి. టీచర్స్ని కానీ పోనీ అక్కడ విలువిచ్చినా యువతలకు వచ్చి వాళ్ళని చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు. అలా కాకుండా పిల్లలు తల్లిదండ్రుల తర్వాత గొప్పవాళ్ళు వాళ్ళే. తల్లిదండ్రులు ఏముంది, పెంచుతారు, జీవితాన్ని ఇస్తారు. కానీ విజ్ఞానం ఇచ్చేది చిన్నప్పటి నుంచి వాళ్ళని ఒక దారిలోకి నడిపేది టీచర్స్, వాళ్ళకి ఇవ్వాలి. లెక్చరర్స్ అయినా అంతే. ఇవాళ వాళ్ళు జీతం తీసుకొని పనిచేస్తున్నా మనం ఇచ్చే విలువ మనకి ఇవ్వాలి. ఏంలే చెప్తే వాళ్ళు జీతాలు తీసుకోవట్లేదు అనే రకంగా ఉన్నాయి ఇప్పుడు రోజులు. కానీ వాళ్ళు జీతాలు తీసుకున్నా మనకు చెప్పే చదువుకి మనల్ని వాళ్ళని గౌరవించాలి, విలువ ఇవ్వాలి. అది మనలో ఉన్న గొప్పతనం. ఎప్పుడైతే మనం విలువిస్తామో మనకు తెలియకుండా మన విలువ కూడా పెరుగుద్ది. ఇప్పుడు అలాగే ఉన్నారనుకోండి, అన్నదమ్ములు బయట ఒకళ్ళని ఒకళ్ళు అరుచుకున్నారనుకోండి, అరిసినాడికి పోద్ది, అరిపించుకున్నాడికి పోతుంది విలువ. నేనేదో గొప్ప, నేనేదో మంచోడిని, వాడు మంచోడు కాదని వాడిని అరిస్తే వాడి విలువ పోతుంది, నీ విలువ పోతుంది. ఏ విషయమైనా అదే విధంగా వస్తుంది. అలాగే మన ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఒకళ్ళనొకళ్ళని విమర్శించుకోకుండా గౌరవంగా ఎప్పుడైతే మాట్లాడుకుంటామో మన కుటుంబానికి విలువ వస్తుంది. అలాగే ప్రతి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళని గౌరవంగా చూసుకోండి. ఇప్పుడు బస్సులో ఎక్కుతున్నాం అనుకోండి, నా బొట్టాళ్ళు ఉంటారు ముసలాళ్ళు, వాళ్ళకు ఒక సీటు ఇవ్వండి, అప్పుడు వాళ్ళు ఎంత సంతోషిస్తారు. అలాగే ఎవరైనా సరే, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకన్నా పెద్దవాళ్ళు వస్తే నేను లేచి, అనారోగ్యంగా ఉన్నా సరే నేను లేచి సీట్ ఇస్తాను. మొన్న టూర్కి వెళ్ళాను, ఎయిర్పోర్ట్లో అందరికన్నా నేనే వెనక బస్సు ఎక్కాను. నుంచోవాలి కామాలా అనుకున్నా, కానీ ఒక అబ్బాయి లేచి సీట్ ఇచ్చాడు. అప్పుడు అనుకున్నాను, అబ్బా కాసేపు అయినా కూర్చోగలుగుతాను అని. నిలబడలేని వాళ్ళు ఆ చిన్న ఒక్క 5 మినిట్స్ కూడా ఆలోచిస్తారు. అలా విలువ ఇవ్వండి. డబ్బు విషయంలో కూడా చాలా విలువగా జాగ్రత్తగా వాడుకోండి. పిల్లలకి విలువ తెలవకుండా డబ్బులు కూడా ఇవ్వద్దు. ఆ డబ్బులు ఎంత కష్టపడితే వస్తున్నాయా అనే దాని గురించి మీరు నేర్పించండి, డబ్బు విలువ ఏంటి అనేది. అదేవిధంగా ఇప్పుడు తల్లి కూతుళ్ళలోనే తండ్రి కొడుకులే అవనివ్వు, కొంచెం భాషలో తేడాగా ఉంటుంది. నువ్వెంతంటే నువ్వెంత అనుకునే పరిస్థితులు. అలా కాకుండా పెద్దవాళ్ళు పిల్లలకి విలువ ఇవ్వండి. అప్పుడు వాళ్ళు వాళ్ళకెంత విలువ ఇస్తున్నారో అర్థం చేసుకొని మనకు కూడా అంత విలువ ఇస్తారు. చిన్నవాళ్ళని వాళ్ళని తక్కువ చేయకూడదు, మళ్ళీ చిన్నవాళ్ళకు కూడా విలువ ఇవ్వాలి. ఇదే నేచరు ఎవరికైనా వచ్చుద్ది. ఇప్పుడు టీచర్స్ పిల్లలైనా వచ్చుద్ది, ఫ్రెండ్స్ అయినా వచ్చుద్ది, అన్నదమ్ములైనా, ఇంట్లో తల్లిదండ్రులైనా, ఎవరైనా. మనం అమ్మగారికి ఎంత విలువ ఇస్తామో అత్తగారికి కూడా అంతే విలువ ఇవ్వాలి. మన అక్క చెల్లెళ్ళకి ఇచ్చే విలువలాగానే మన ఆడపడుచులకు ఇవ్వాలి.
ఇప్పుడు బయట నుంచి వస్తాము. ఇప్పుడు ఇద్దరు తోడుకోడళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఒకళ్ళు కట్నాలు బాగా తేవచ్చు, ఒకళ్ళు కట్నాలు తక్కువ తేవచ్చు. దాన్ని బట్టి ఆస్తులు ఎక్కువ తెచ్చిన ఆవిడ తక్కువ తెచ్చిన ఆవిడని విమర్శిస్తుంది, విలువ తక్కువగా చూస్తుంది. ఆ విలువ తక్కువ ఆమెను చూడటం కాదు, తను కూడా ఆ చూడటం వల్ల విలువ తక్కువ అవుతుంది. అలాంటివి ప్రతిదీ ప్రతి చిన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని నడుచుకుందాం. ఆ విలువలు ఇన్నాళ్ళు మీకు చెప్పారో చెప్పలేదో నాకు తెలియదు. నేను చెప్పేది ఎందుకంటే ఇప్పుడు ఆ విలువ ఎప్పుడైతే ఇస్తామో మనకు కూడా బయట గౌరవం పెరుగుతుంది. ఇప్పుడు నేను బయటికి వెళ్ళానంటే నన్ను ప్రతి వాళ్ళు అమ్మమ్మే అంటారు. చిన్నపిల్లలమ్మని, పెద్దాళ్ళమని, ఇంకొంచెం 30, 40 ఉన్నా కూడా నన్ను అమ్మమ్మ అంటారు. అదేంటి తీసి చిన్నబుచ్చుకోకూడదు. వాళ్ళు నాకు ఇచ్చిన విలువ అది అని సంతోషపడాలి. అలాగే తెలిసి తెలియని వాళ్ళు ఎవరన్నా తప్పుగా మీ వయసుకి మించి పిలిచారనుకోండి, అది పట్టించుకోవద్దు. అది మీకు ఇచ్చిన, వాళ్ళకి తెలిసినంతలో వాళ్ళు మీకు ఇచ్చిన విలువలు అవి. అలాగే మనం ప్రతిదాన్ని విలువగా చూసుకోవాలి. తినే ఆహారమైనా సరే, లేదా మనం బయటికెళ్ళి ఒక షాపు దగ్గరికి వెళ్ళి మనం డబ్బులు కడుతున్నాంలే అని వాళ్ళని అరే తురే అనకూడదు. కట్టండి బాబు, త్వరగా వెళ్ళాలి, నుంచోలేమని మర్యాదగా చెప్తే ఆ విలువ వేరే ఉంటుంది. ప్రతి విషయంలోనూ విలువ అనేది లేకుండా ఎక్కడికి పోదు. ఇంట్లో ఇవాళ పని మనుషులే ఉన్నారనుకోండి, చాలా చీప్గా చూస్తున్నారు. మేము చేస్తే తప్పితే వీళ్ళకి దిక్కు లేదన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. కాదు, అది మనం జీతం ఇస్తేనే వాళ్ళకి గడుసుద్దని వాళ్ళకి తెలవాలి. అది తెలుసుకోవటంలా మేము రాకపోతే వీళ్ళు చస్తారన్నట్టుగా తుస్కారంగా మాట్లాడుతున్నారు. ఆ విషయంలో కూడా వాళ్ళు విలువ ఇవ్వాలి. మనం ఇచ్చే విలువ వాళ్ళకి తెలవటం లేదు. కానీ వాళ్ళు కూడా విలువ ఇస్తే వాళ్ళకి అప్పుడు చాలా విలువ పెరుగుద్ది. నలుగురితో చెప్పుకుంటాం మా పనమ్మాయి ఇలా ఉంది అని. కానీ ఇవాళ అలా లేదు. విలువల్ని శాంతం దిగజారుస్తున్నారు. అదేవిధంగా మనం ప్రతి విషయంలో కూడా ఇలా చెప్పుకుంటా పోతే ప్రతిదీ విలువైనదే అనిపిస్తుంది. కాబట్టి చదువుకునే వాళ్ళు చదువుకు విలువ ఇవ్వాలి, పని చేసుకునే వాళ్ళు పని చేసుకునే దానికి విలువ ఇవ్వాలి. అలాగే టైం ఉందనుకోండి, టైంని వేస్ట్ చేయకుండా విలువగా టైం వృధా కాకుండా మనం ఏ పని చేస్తామో ఆ పనికి ఉపయోగపడేలాగా చూసుకోవాలి. అప్పుడే అన్నిటి విలువ మనకు తెలుసుద్ది. అంతేకాకుండా ఏంట్లే మనం మనకేంటి అన్న విషయంగా ఎప్పుడూ ఉండకూడదు. ప్రతి దాన్ని విలువగా చూడండి. ప్రతి విషయంలోనూ విలువగా ఉండండి. ఒకళ్ళనొకళ్ళు అనుకోకుండా కుటుంబంలో అయినా బయటైనా గబాల్ని మాట తోలకుండా మాట్లాడండి. అప్పుడు మీకు ఇచ్చే విలువ మీకే అర్థమవుతుంది. అలాగే మనం చెప్పటం కాదు, మనం ఆచరించాలి. ఒకవేళ తెలవనాళ్ళకి పిల్లలు తెలవకుండా ఏదైనా మాట అన్నారనుకోండి, రే ఇలా కాదురా ఇలా మాట్లాడాలి అని చెప్పాలి. అలా మనల్ని మనం విలువగా ఉంచుకుంటూ అవతల వాళ్ళకి కూడా విలువ తెచ్చేలాగా వాళ్ళని ప్రవర్తించమని చెబుతూ ముందుకు నడవాలి. ఇది మామూలుగా విషయం తెలిసినా కానీ ఇవాళ వచ్చే ఉడుకు రక్తంలో కూడా చాలాగా మాట్లాడుతున్నారు. అవన్నీ కొంచెం మార్చుకుంటే ఇటు తల్లిదండ్రులకి విలువ పెరుగుతుంది, వాళ్ళకి పెరుగుతుంది. ఇది విషయం ప్రతి వాళ్ళు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఈ విషయాన్ని నేను మీకు బాగానే చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా నేను చెప్పిన వాటిని మీరు అన్వయించుకొని ఇంకో ఆలోచించుకుంటే ఇంకా చాలా విలువ గల విషయాలు మీకే అర్థం అవుతాయి. అలాగే ఆలోచించుకొని అర్థం చేసుకొని మీ విలువను మీరు పెంచుకోండి. నేను చెప్పిన దానికి మీరు విలువిచ్చి వింటున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మరి మీరు అర్థం చేసుకుంటున్నారు కాబట్టి లైక్ చేయండి. ఏమన్నా పొరపాట్లు ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా తెలిసి తెలియక చెప్తే అవి కూడా అర్థం చేసుకోండి. నాకు విమర్శ ద్వారా చెప్పండి, నేను మార్చుకోగలుగుతాను. ఎందుకంటే ప్రతిరోజు మీ ముందుకు రావాలి. నేను మాట్లాడే వాటిలో ఏమన్నా తేడాలు ఉంటే మీరు చెబుతుంటే నేను మార్చుకుంటాను. అప్పుడు నాకు విలువ ఉంటుంది మీరు చెప్పే వాటిని నేను వినేటప్పుడు. కాబట్టి నన్ను మీరు సంతోషంగా విలువగా చూస్తున్నందుకు కృతజ్ఞతలు. ఓకే.